మాజీ మంత్రి పేర్ని నాని వినతి మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు machilipatnam మండలంలోని 12 గ్రామాల్లో అసైన్డ్ భూములపై సర్వే చేశామని, ఈ సర్వేలో 2193 ఎకరాల్లో మాత్రమే అసైన్ అయిన 1570 మంది రైతులున్నారని, 9729 ఎకరాలు అసైన్ కాని వారి చేతిలో ఉన్నాయని, వాటిల్లో 5851 మంది ఉన్నారని, వారికి నోటీసులు జారీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ రాజబాబు పేర్కొన్నారు. ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 15 రోజుల్లో ఆయా నోటీసు అందుకున్న వారు సమాధానం చెప్పాలని, తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించాలని ఆయన పేర్కొన్నారు. ఏపీ అసైన్ ల్యాండ్ యాక్ట్ 1977 ప్రకారం ఆయా నోటీసులు జారీ చేస్తున్నామన్నారు.
సభ్యులు శ్రీ పేర్ని నాని గారు పలుమార్లు ఇక్కడ అసైన్ ల్యాండ్ ఏదైతే ఉందో అది రీఅసైన్ చేయాలి అని చెప్పేసి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అండ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 22/5/2023 అంటే మనం machilipatnam port పనులు ప్రారంభించడానికి వచ్చినప్పుడు వారిని రిక్వెస్ట్ చేయగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ 12 గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఈ 12 గ్రామాలని కాంప్రహెన్సివ్గా అంతా స్టడీ చేసి ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఒరిజినల్ అసైనీస్ ఉన్నారా, ఒరిజినల్ అసైనీస్ లేకపోతే కనుక ఒక ప్రాసెస్ ప్రకారం చట్టం ప్రకారం ఫాలో చేసి దాన్ని రీఅసైన్ చేయండి అని చెప్పేసి మనకి ఆ రోజు వేదిక మీద నుంచే ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకుని జాయింట్ కలెక్టర్ గారు అండ్ ఆర్డీఓ గారు అండ్ ఆల్సో machilipatnam తహసీల్దార్ గారు అందరూ కూడా ఈ గ్రామాలు 12 గ్రామాలన్నింటినీ కూడా వాళ్ళ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి అక్కడ ఉన్నటువంటి ఎంజాయర్స్ ఎంతమంది ఉన్నారు, ఒరిజినల్ అసైనీస్ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా స్టడీ చేసి మొత్తం 12,311 ఎకరాలు భూమి అసైన్డ్ అయి ఉన్నదని, అందులో 2,193 ఎకరాల్లో 1,570 మంది ఒరిజినల్ అసైనీస్ ఉన్నారని, తర్వాత 9,729 ఎకరాలు 5,851 మంది అసైనీ కాని వాళ్ళ చేతిలో భూమి ఎంజాయ్మెంట్లో ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఈ సర్వే అంతా కూడా తేల్చడం జరిగింది. సో దీని ప్రకారం మనం రికార్డ్స్ అన్నీ కూడా తీసాము. ఇప్పుడు ఈ మన ఏపీ అసైన్ ల్యాండ్ చట్టం 1977 ప్రకారం, అందులో ఉన్నటువంటి సెక్షన్స్ ప్రకారం ఇప్పుడు ఆ ల్యాండ్ మీద ఎవరైతే ఒరిజినల్ అసైనీస్ కాకోకుండా ఉన్నారో వారికి అండ్ ఇప్పుడు ఆల్సో ఎంజాయ్ చేస్తున్న వారికి కూడా ఫార్మ్ 1, ఫార్మ్ 2 నోటీసెస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ప్రాసెస్ జరుగుతుంది. ఆల్రెడీ కొంతమందికి కూడా నోటీసెస్ నిన్నటి నుంచి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ ల్యాండ్ సంబంధించి ఈ నోటీసెస్ అన్నీ కూడా ఈ 5,000 మంది, 5,851 మంది మా దగ్గర ఉన్నటువంటి రికార్డు ప్రకారం, ఎక్కడెక్కడ వారి అడ్రసెస్ ప్రకారం వారందరికీ కూడా ఫామ్ 1 నోటీసెస్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి హౌస్ ఉంటే కనుక హౌస్లో వాళ్ళకి సర్వ్ చేయడం జరుగుతుంది. లేనప్పుడు వారికి పోస్టల్ రూపంలో, పోస్టల్ ద్వారా వారికి ఫామ్ ఈ నోటీసెస్ అన్నీ కూడా వారికి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. మూడవది ఏం చేసామంటే ఆ యొక్క విలేజ్లో, మన విలేజ్ సెక్రటరియట్లో వారి యొక్క వివరాలతో కూడినటువంటి నోటీసును కూడా మనం రేపటి నుంచి అక్కడ కూడా మనం అంటిస్తాము. సో దానిలో భాగంగానే ఈరోజు మీడియా కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. ఎందుచేతంటే ఈ అసైనీస్ కానీ లేకపోతే ఎంజాయర్స్ కానీ డిఫరెంట్ ప్లేసెస్లో ఉండడం, వేరే వాళ్ళు దాన్ని ఏమంటారు దాన్ని కౌలుకి చేసుకోవడం, ఒరిజినల్ అసైనీస్ అందరూ ఒరిజినల్ అసైనీస్ కానీ లేదంటే కనుక ఎంజాయర్గా ఉన్నవాళ్ళు కానీ దూర దూర ప్రాంతాల్లో ఎక్కడన్నా ఉండటం, లేదా ఒకవేళ నిజంగా ఒరిజినల్ అసైనీ అయిన డాక్యుమెంట్ తీసుకురావడం, ఇట్లాంటివి జరుగుతాయనే ఉద్దేశంతో ఏ విధమైనటువంటి ఇన్సైడ్గా చేసేది కాకుండా అంత ఓపెన్గానే ట్రాన్స్పరెంట్గానే చట్టం ప్రకారమే అన్ని యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత 15 రోజుల లోపులో వారి వారి యొక్క అభ్యంతరాలు కానీ వారి దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ కానీ ఏవైనా సరే అవి తీసుకురావాలి. అది అయిన తర్వాత సెక్షన్ 4 ప్రకారం మేము దాన్ని ల్యాండ్ అంతా కూడా గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుని తర్వాత దాన్ని అర్హులైనటువంటి పేదలందరికీ కూడా తిరిగి పంచడం అనేది జరుగుతుంది. సో ఇది దయచేసి అందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ 11 గ్రామాలు మరి మనకి పోలాటి తిప్ప, కొత్తపల్లి తుమ్మలపాలెం, తాళ్లపాలెం, కానూరు, పెదపట్నం, పల్లె తుమ్మలపాలెం, కోన, రుద్రవరం, గుండుపాలెం, చిన్నాపురం, వాడపాలెం ఈ విలేజెస్లోనే ఇదంతా జరుగుతుంది. కాబట్టి సో దీని ప్రాసెస్ మనకు ఇప్పుడు స్టార్ట్ అయింది. దాన్ని 15 రోజుల్లో ఎవరైనా సరే దీనికి సంబంధించినటువంటి అభ్యంతరాలు ఉంటే వాళ్ళు తెలియజేయాలి. ఈ నోటీసెస్ ఒక అందిన వాళ్ళు నోటీస్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మనం విలేజ్ సెక్రటరియట్లో వాళ్ళ లిస్టులు కూడా మనం పెట్టడం జరుగుతుంది. దీని మీద ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఉన్నప్పటికీ కూడా, క్లారిఫికేషన్స్ ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా ఎయిదర్ ఎంఆర్ఓ ఆఫీస్లో తహసీల్దార్ని కలవడం, లేదు అని అంటే కనుక గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఓస్ని కానీ, మండల్ లెవెల్లో తహసీల్దార్ని కానీ, తర్వాత డివిజన్ లెవెల్లో మన ఆర్డీఓని కానీ కలిస్తే డెఫినెట్గా వాళ్ళకి పూర్తి సమాచారం కూడా అందుద్ది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళకి వస్తాయి. ఇది కేవలం తహసీల్దార్ చేతిలో ఉంటుంది కాబట్టి అసైన్డ్ అన్నీ కూడా అసైన్డ్ ల్యాండ్ రెజ్యూమ్ చేయడం కానీ రీఅసైన్ చేయడం అంతా కూడా తహసీల్దార్ జ్యూరిడిక్షన్ కాబట్టి తహసీల్దార్కి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు స్వయంగా దీన్ని పరిశీలిస్తున్నారు. ప్రతి రికార్డ్స్ ఎలా జరుగుతుంది ప్రాసెస్ అంతా కూడా మానిటర్ చేస్తున్నారు. జాయింట్ కలెక్టర్ గారు మరి ప్రత్యేకంగా మొత్తం ఓవరాల్ ప్రాసెస్ అంతా కూడా మానిటర్ చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి అక్కడ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఈ అసైన్ అయిన వాళ్ళు కానీ, లేదంటే కనుక కౌలుకు చేస్తున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఆల్రెడీ ఒరిజినల్ అసైన్గా ఉండి ఇప్పుడు మాకు రికార్డ్ లేకపోవడం వల్ల వాళ్ళు ఎంజాయర్స్గా లేరు అనేది ప్రూవ్ చేసుకోవటానికి ఏదైనా రికార్డు ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఈ ఆఫీస్లో ఎనీ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా కలవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మరి మీరు కోన పల్లితుమ్మపాలెం ఆ ఏరియాలో ఎక్స్ సర్వీస్ మెన్స్ చాలా ఉన్నాయండి ల్యాండ్.